Welcome to my Black Friday haul. Black Friday వెస్ట్లోనే కాదు, కెనడాలో కూడా చేసుకుంటారు. ఇక్కడ స్టోర్స్లో అయితే 50, 60, 70% ఆఫ్ ఉన్నాయి. కానీ నేను ఎప్పటి నుంచో చూస్తున్న ఐటమ్స్, నాకు కావాల్సిన ఐటమ్స్ కొనుక్కున్నాను. టుడే చూసేద్దాం నేను ఏమేమి కొన్నాను. చేసి ఈ మ్యాజిక్ బుల్లెట్, ఇది నేను వాల్మార్ట్ నుంచి తీసుకున్నాను. జ్యూసెస్, స్మూతీస్ చేసుకోవడానికి చిన్నది బాగుంటుంది. I just got it for $20. నార్మల్గా అయితే $40 లాగా ఉంటుంది. ఇది జస్ట్ $20కి వచ్చింది నాకు. నెక్స్ట్ వన్ వచ్చేసి, oh my God, ఈ డచ్ అవెన్ చాలా బరువు ఉంది. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. Iron oven with ceramic coating ఉంటుంది. నేను రెడ్ కలర్లో తీసుకున్నాను. అక్కడైతే ఇంకా చాలా కలర్స్లో ఉన్నాయి, గ్రీన్, రెడ్, అన్ని కలర్స్లో ఉన్నాయి, white, blue, but red obviously red కదా, రెడ్ బాగుంటుందని రెడ్ తీసుకున్నా. చాలా బరువు ఉంది, మొయ్యలేను, బట్ I show you. దాని లిడ్ చూపిస్తా. చిన్నదే కొంచెం కంపారిటివ్లీ సైజు. నాకు చిన్నది చాలని చిన్నది తీసుకున్నా. నాకు ఇది అరౌండ్ $30కి వచ్చింది, $29 to be precise. వాల్మార్ట్లో తీసుకున్నాను. If you are looking for a nice Dutch oven, I think this is it. Do check it out in Walmart. And దాని తర్వాత కొన్ని ఆన్లైన్లో కూడా తీసుకున్నాను. అవి బ్యాగ్స్ Adidas నుంచి తీసుకున్నాను, బ్లాక్ అండ్ వైట్, మంచి టోట్ బ్యాగ్స్. నాకు అరౌండ్ 25 అట్లా పడింది, $20 సంథింగ్, $25 పడింది. టోట్ బ్యాగ్స్ లైక్ రెగ్యులర్ యూస్కి, జిమ్కి మంచి బట్టలు పడతాయి, షూస్ పడతాయి, అందుకని ఈ రెండు బ్యాగ్స్ తీసుకున్నా. దీని తర్వాత నేను ఎప్పటి నుంచో DJI Flip, DJI drone, ఇది డ్రోన్ తీసుకుందాం అనుకుంటున్నా చాలా రోజుల నుంచి. So I got it now. ఇది DJI Flip అంటారు. దీని అన్బాక్సింగ్ వీడియో ఆల్రెడీ చేశాను, కానీ ఎవరూ చూడలేదు. If you are interested in drones, please do check it out. ఇది వచ్చేసి అబౌట్ 1000 పైన ఉంటుంది, 1020 అట్లా. నాకు $800కి వచ్చింది బెస్ట్ బైలో. సమ్ ర్యాండమ్ డ్రెస్సెస్ $20కి ఏమో వచ్చింది, 25% ఆఫ్ అట్లా ఉన్నాయి. సో నుంచి పెద్ద చెప్పేది ఏం లేదు, like normal regular dress, long dress. And ఇంకోటి ఇట్లాంటిదే కోవా డ్రెస్. ఇవి కూడా నైస్ కోజీ కోవా డ్రెస్, మంచి మెత్తగా ఉంది. Top and bottom, top bottom వేరు వేరు, లైక్ $20 సంథింగ్ వచ్చింది. సో చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి I got this Burberry Goddess perfume. పేరుకి తగ్గట్టే స్మెల్ కూడా such a godly feeling. You should definitely try it, మీకు పర్ఫ్యూమ్స్ అంటే ఇష్టం ఉంటే. Okay, let me open it.
ఇది నేను షాపర్స్లో తీసుకున్నాను. Smells like goddess. నేను షాపర్స్లో తీసుకున్నాను. ప్యాకింగ్ కూడా బాగుంది కదా, లగ్జరీస్గా. అది అబౌట్ ఎక్కువే పడింది, $230. దీనిపైన ఏం ఆఫ్ లేదు, కానీ నాకు దీంతో పాయింట్స్ వస్తాయి. మీరు పాయింట్స్ కలెక్ట్ చేసి, నేను ఇయర్ అంతా పాయింట్స్ కలెక్ట్ చేసి at the end of the year ఇలా బ్లాక్ ఫ్రైడేకి అలా ఒకటి పర్ఫ్యూమ్ కొనుక్కుంటా. దానికి ఈ బ్లాక్బెర్రీ బ్యాగ్ ఫ్రీ వచ్చింది. లైక్ ప్రాడా లాగా ఉంది కదా ఇది. ప్రాడాలో ఇట్లాంటి బ్యాగ్ బాగా ఫేమస్ అయింది రీసెంట్గా. మంచిగా బీచ్కి అట్లా బాగుంటుంది bag. So this is about the perfume and bag. And తర్వాత గాట్ this stand mixer. నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసాను. దీని అన్బాక్స్ వీడియో కూడా పోస్ట్ చేసేస్తాను. ఇది చిన్నది, కిచెన్ ఎయిడ్ది, మంచి బ్రాండ్. అండ్ చాలా రోజులు చూస్తున్నాను. ఇది సేల్ వెళ్ళంగానే తీసేసుకున్నాను. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను, స్టోర్కి వెళ్ళి తీసుకోలేదు. అబౌట్ $280, $290 పడింది. I post a full video on this. Next వచ్చేసి I got this Kate Spade bag. నా దగ్గర ఇట్లాంటి మీడియం రేంజ్ బ్యాగ్లు అన్నీ ఉన్నాయి, like Coach, MK. Not into luxury bags yet. So ఈ కేట్ స్పేడ్లో లేదని తీసుకున్నాను. అండ్ ఈ ఇట్లా బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కూడా లేదు నా దగ్గర. I open it for you. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. చూస్తున్నారు, it's a nice black bag with a golden hardware. నాకు చాలా ఎలిగెంట్గా అనిపించింది బ్యాగ్. తీసుకుందామని నేను వెళ్ళలేదు, బట్ సడన్గా చూసరికి ఇలా కూడా పట్టుకోవచ్చు, క్రాస్ బాడీలో కూడా పట్టుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేట్ స్పేడ్లో అబౌట్ $400 అట్లుంది, but I got it for $100 plus tax అనుకుంటా. సో 110 అట్లా వచ్చింది. ఆల్మోస్ట్ ఇది 70% off, 75% ఆఫ్లో ఉన్న తర్వాత ఇంత ప్రైస్కి వచ్చింది. I really really like this. And అన్ని డైలీ యూజ్ బ్యాగ్సే కొనుక్కున్నాను. ఇది మాత్రం కొంచెం అఫీషియల్గా ఉండాలి అని ఇది తీసుకున్నా. చిన్న చాలా ఉంది. దీనికి జిప్స్ అట్లా ఏం లేవు, జస్ట్ ఇట్లా వచ్చింది అంతే. ఇదేం రెగ్యులర్గా తీసుకెళ్ళే బ్యాగ్ కాదు కదా, మనం ఏదైనా పార్టీస్కి అట్లా వేసుకునే బ్యాగే. సో జిప్స్ ఏం అవసరం లేదు అనిపించింది. సో ఇలా పట్టుకోవచ్చు దీన్ని, అండ్ ఇలా కూడా వేసుకోవచ్చు. అడ్జస్టబుల్ స్ట్రాప్ ఇది. ఇంకా చాలా ప్యాకేజింగ్ ఉంటుంది, తీస్తాం మెల్లిగా.
సో ఇంకా నాకు చాలా బ్యాగ్ కలెక్షన్ ఉంది. I definitely do a video on this. ఎలా ఉంది మరి నా బ్లాక్ ఫ్రైడే హాల్? ఇవాళకి ఇంతే. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye and like, share, subscribe చేయడం మర్చిపోకండి. బాయ్.